పోలీసులు తమ విధుల్లో వినియోగిస్తున్న ఆయుధాల పనితీరుపై పూర్తి స్థాయి పరిజ్ఞానం పెంపొందించుకోవాలని ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఫైరింగ్ సాధన ప్రక్రియలో భాగంగా చీమకుర్తి నందు గల జిల్లా ఫైరింగ్ రేంజ్లో పోలీసు అధికారులకు నిర్వహించిన వార్షిక ఫైరింగ్ ప్రాక్టీస్ సెషన్ను ఆదివారం ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సందర్శించారు. అక్కడ జరుగుతున్న ఫైరింగ్ ప్రక్రియను పరిశీలించి అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. ఫైరింగ్ సాధన ప్రక్రియ జిల్లా ఎస్పీ గారు పాల్గొని ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తున్న అధికారుల్లో ఉత్సాహం, మనోధైర్యాన్ని నింపారు. ఈ ఫైరింగ్లో ప్రతి అధికారి తప్పనిసరిగా పాల్గొని మంచి మెలకువలు నేర్చుకోవాలని, ఫైరింగ్కు సంబంధించి ఉన్న సందేహాలను నివృత్తి చేసుకోవాలని సూచించారు. ఫైరింగ్ రేంజ్లో క్రమశిక్షణ అత్యంత ప్రాముఖ్యత వహిస్తుందని, ఫైరింగ్ రేంజ్ అధికారుల సూచనల మేరకు అత్యంత జాగ్రత్తగా, ఏకాగ్రతతో ఫైరింగ్ చేయాలన్నారు. ప్రతి ఒక్క బుల్లెట్ లక్ష్యాన్ని ఖచ్చితంగా ఛేదించే నైపుణ్యాన్ని పొందాలని సూచించారు. కొత్తగా వచ్చిన ఆయుధాలపై పూర్తి స్థాయి తర్ఫీదు పొందుతూ అత్యవసర పరిస్థితుల్లో ప్రజల, ప్రభుత్వ ఆస్తుల ధన మరియు ప్రాణ రక్షణకై ఎల్లవేళలా సంసిద్ధులై ఉండాలని సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ సేవలు అత్యంత కీలకమని, అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థంగా వినియోగించుకొని జిల్లా పోలీస్ శాఖ ఉన్నత సాధనలో ఎల్లప్పుడూ ముందడుగు వేయాలని చెప్పారు. ఫైరింగ్లో ప్రతిభ కనపరిచిన పోలీసు అధికారులను అభినందించి రివార్డ్స్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ, మహిళా police station D S P V V Ramana Kumar, Kanigiri D S P Sai Eshwar Yashwant, T T D C D S P Gurunath Babu, A R D S P K Srinivasarao, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.